వివాహంలో జతపరచబడినటువంటి వీరు మధ్యలో తప్పనిసరిగా ప్రేమ అనేది ఉండాలి. గ్రీకు భాషలో ప్రేమ అనేటువంటి శబ్దానికి నాలుగు అర్థాలు ఇవ్వబడ్డాయి. అగాపే, ఫీలియో, ఎరోస్, స్టార్జే అనేటటువంటి ఈ నాలుగు పదాలు ఉన్నాయి. అయితే ఎరోస్ అనేది భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి ప్రేమ బంధం, అది మోహానికి దగ్గరగా ఉండేటటువంటి విషయం. అయితే ఇప్పుడు వివాహ బంధంలో జతపరచబడినై ఉన్నటువంటి వీరిరువురు మధ్యలో ఎరోస్ మాత్రమే కాకుండా అగాపే అనేటువంటి ప్రేమ ఉండాలి. అగాపే అంటే గాడ్స్ లవ్, అగాపే అంటే దేవుని ప్రేమ. ఒక రోజున ఒక యవ్వనస్తుడు తను ఫిబ్రవరి ఫోర్టీన్ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ అబ్బాయి ఫ్లవర్ బుకే షాప్కి వెళ్ళాడు. అక్కడ చాలా ఫ్లవర్స్ చూస్తూ ఉన్నాడు, బుకేస్ అన్ని చూస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయికి నచ్చినటువంటి అమ్మాయికి శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. అక్కడ అక్కడ ఉన్నటువంటి టేబుల్ దగ్గర ఒక విషయాన్ని చూశాడు ఆ అబ్బాయి. ఏంటంటే agape love అనేటువంటి విషయాన్ని చూశాడు. agape love అనేటువంటి విషయాన్ని చూడగానే వెంటనే అక్కడున్న వాళ్ళని అడుగుతా ఉన్నాడు, ఏంటండి ఈ మాటకు అర్థం అని అడుగుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్లవర్ బుకే షాప్ ఓనర్ ఉన్నాడు చూసారా, అతను ఆయనకి ఎలా చెప్పాలని ఆలోచిస్తూ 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 ఉన్న పళంగా తన దగ్గర ఉన్నటువంటి ఒక ఫ్లవర్ని తీశాడు. ఒక మంచి ఫ్లవర్ని తీసి ముందు పెట్టాడు. తర్వాత బాగా వాడిపోయి ఉన్నటువంటి ఫ్లవర్ని తీసి ముందు పెట్టాడు. సార్, ఈ రెండిట్లో మీరు దేన్ని ఇష్టపడతారండి అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆబ్వియస్లీ ఆయనకి మంచి ఫ్లవరే ఇష్టమైంది. అయితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మీకు మంచి ఫ్లవర్ అంటే ఇష్టమైంది చూసారా, agape love అంటే ఏంటంటే ఆ నలిగిపోయి ఇక రాలిపోవడానికి సిద్ధమైపోయినటువంటి ఆ పువ్వుని ఇష్టపడమే agape love అని చెప్పడం జరిగింది. బైబిల్లో ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి చూస్తే భార్యలు ఎలా ఉండాలో రాయబడి ఉంది. అలాగే ఆ క్రిందన భర్తలు ఏ విధంగా ఉండాలో కూడా రాయబడి ఉంది. భర్త అంట క్రీస్తు వలె తన సొంత భార్యను ప్రేమించాలంట. క్రీస్తు ఎలా ప్రేమించారు? ఏ విధమైనటువంటి మంచి చూడకుండా ఆయన తన సంఘాన్ని ప్రేమించాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నూతనంగా జతపరచబడినై ఉన్నటువంటి వరుడు వధువుని ఎలా ప్రేమించాలంటే క్రీస్తు ఏ విధంగా అయితే సంఘాన్ని ప్రేమించారో అలాగ ప్రేమించేవారుగా ఉండాలి. అయితే నేటి దినాల్లో ప్రేమ ముందుకు ముందుకు వెళ్తా ఉందా అంటే బాగా విపరీతంగా ప్రేమ అనేది ప్రారంభ దశలో చాలా బాగా ఉంటుంది. కానీ ప్రేమ రోజు రోజుకి ఏమవుతా ఉంది? చల్లారిపోయిన పరిస్థితిలో ఉంది.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.